హాయ్ అండి, చిలగడ దుంపలను ఇంగ్లీష్లో sweet potato అని పిలుస్తారు. ఉడకబెట్టి లేదా నిప్పులపై కాల్చి తింటే వాటి టేస్ట్ ఎంతో బాగుంటుంది. చిలగడ దుంపలు చాలామందికి ఇష్టం. ఈ తీయని దుంపలు ఆరోగ్యంతో పాటు చర్మ సౌందర్యాన్ని కూడా ఇస్తాయి. పవర్ ప్యాక్డ్ సూపర్ ఫుడ్ అని పిలిచే చిలగడ దుంప ఉపయోగాలేంటో తెలుసుకుందాం. Sweet potato తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఎముకలు బలపడతాయి. మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. చర్మానికి మంచిది. ఇందులో vitamins A, C, D, B6, fibre, magnesium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. చిలగడ దుంపలు ఎక్కువగా మార్చి, అక్టోబర్ నెలల్లో లభిస్తుంది. కానీ ఇప్పుడు సూపర్ మార్కెట్లలో ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. ఇందులో సహజ సిద్ధమైన తీపి ఉంటుంది, కానీ ఆరోగ్యకరమైన పోషకాలతో నిండి ఉంటుంది. ఉడికించి గుజ్జు చేసి పిల్లలకి ఇవ్వవచ్చు. సలాడ్స్, క్యాస్ట్రోల్స్ మరియు ఇతర వంటకాలలో ఉపయోగిస్తారు. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకు ఉడకబెట్టి స్నాక్ లాగా ఇవ్వవచ్చు. Sweet potato ఎలా ఉడకబెట్టాలో చూద్దాం. చిలగడ దుంప భూమి లోపల పండుతుంది కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది. చిలగడ దుంపలను నీటితో బాగా శుభ్రపరచుకొని కుక్కర్లో వాటర్ ఎక్కువ కాకుండా చిలకడ దుంపలు ఉడికేమైనా తగినన్ని వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక విజిల్ రానివ్వాలి. అంతకన్నా ఎక్కువ వస్తే చిలకడ దుంపలు మెత్తగా అయ్యే అవకాశం ఉంది. అంతేనండి, హెల్తీ అండ్ టేస్టీ చిలకడ దుంపలు రెడీ. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉంటారు. మీరు కూడా మీ పిల్లలకు స్నాక్స్లో చిలకడ దుంపను ఇవ్వడం అలవాటు చేయండి. వాళ్ళను కూడా హెల్తీగా ఉంచండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.